హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro. ఈరోజు నేను మీకు మకర రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళకి జూన్ మంత్లీ టారోట్ రీడింగ్ చూస్తాం. ఇప్పుడు మకర రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ ఇప్పుడు మనం చూస్తాం. మకర రాశి వాళ్ళు ఎర్త్ ఎనర్జీ అనమాట. వీళ్ళు మంచి బాగా హార్డ్ వర్క్ చేస్తారు, దుస్వభావం ఉంటుంది అనమాట. కొందరు కొంచెం డల్గా లేజీగా ఉండొచ్చు, కొందరు బాగా యాక్టివ్గా ఉండొచ్చు. రెండు రకాల స్వభావాలు ఉంటాయి, లేదా వీళ్ళల్లోనే రెండు రకాల స్వభావాలు వస్తూ పోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఇలాగా ఒక్కొక్కసారి అలాగా ఉంటారు. వీళ్ళు బాగా ట్రెడిషనల్గా ఉండేది ఇష్టపడతారు. అండ్ కొంతమంది ట్రెండీగా ఉండేది కూడా ఇష్టపడుతూ ఉంటారు. మకర రాశి వాళ్ళకి ఇప్పుడు జూన్ మంత్లో ఏమేం జరుగుతాయో చూస్తాం. మకర రాశి వాళ్ళకి జూన్ మంత్లో హెల్త్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది, మదర్ హెల్త్ ఎలా ఉంటుంది, అండ్ కిడ్స్ are లవర్కి ఎలా ఉంటుంది, డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది. Next life partner, mother in law, father, work place, లాభాలు, ఖర్చులు. మకర రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది ఇప్పుడు చూస్తాం. హెల్త్ చాలా బాగుంటుంది. మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు మకర రాశి వాళ్ళు. అండ్ ఇంట్లో సిచ్యువేషన్ మీ లైఫ్లో లేని మీ ఫ్రీ విల్తో చేస్తూ ఉంటారు. అంటే మీకు ఎట్లా ఉంటే కంఫర్ట్గా ఉంటుందో అలాగే చేస్తూ ఉంటారు. ఎవరు ఎవరి అభిప్రాయాలు ఎవరు ఏం చెప్పినా వినిపించుకోరు. మీకు ఏది ఇష్టమో అదే చేస్తూ ఉంటారు. ఫ్రీ స్పిరిట్తో వర్క్ చేస్తూ ఉంటారు. మీ బ్రదర్ అండ్ సిస్టర్ హ్యాపీగా వాళ్ళ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ మదర్ కొంచెం ఐసోలేషన్గా ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, కొంచెం బాధపడుతూ ఉన్నారు. కానీ నమ్మకాన్ని జీవితం తనకి బాగా ఉంటుంది, హ్యాపీగా ఉంటాము అనుకుంటా ఉన్నారు. అండ్ మీ లవర్స్ వచ్చి మీ డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేసుకుంటారు. మీ కిడ్స్ కూడా వాళ్ళ మనసులో ఏముందో అది మీతో ఈ మంత్లో చెప్పబోతున్నారు. అండ్ డే టు డే లైఫ్లో మీకు ఒక సాలిడ్ ఆఫర్ వస్తుంది, బిజినెస్ ఆఫర్ వస్తుంది. దానివల్ల మీకు మనీ ఫ్లో బాగుంటుంది. ఓకే. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ వచ్చి తన మనసులో మీ మీద చాలా ప్రేమ ఉంది, కానీ మీతో చెప్పడం లేదు. మీకు తన ప్రేమనివ్వాలి అని అనుకుంటా ఉన్నారు. అండ్ మీ మదర్ ఇన్ లాకి చాలా హెడేక్గా ఉంది, ఏదో ఒక విషయంగా ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మైండ్ గేమ్స్ ఆడుతూ ఉన్నారు ఎవరో ఆమెతో. కొంచెం హెడేక్ అంటే ఆలోచన, ఓవర్ థింకింగ్ ఉంది ఆమెకి. మీ ఫాదర్కి ఏదో ఒక ఆపర్చునిటీ రాబోతూ ఉంది, ఒక చిన్న ఆపర్చునిటీ అలాంటిది ఏదో ఒక ఆఫర్ రాబోతా ఉంది, బిజినెస్ ఆఫర్ రాబోతా ఉంది. వర్క్ ప్లేస్లో మీకు ధైర్యం పెరుగుతుంది. మీరు బాగా ధైర్యంగా అన్ని పనులు చేస్తారు. మీకు బాగా స్ట్రెంగ్త్ అవుతారనమాట. మీరు ఏం చేస్తున్నారో ఆ పనుల్లో మీరు బాగా స్ట్రెంగ్త్ అవుతారు మకర రాశి వాళ్ళు.
అండ్ మీకు లాభాలు వచ్చి రెండు రకాలుగా లాభాలు వస్తాయి. దాన్ని మీరు మీ సంతోషం కొరకు ఖర్చు పెట్టుకుంటారు. ఓకే, మకర రాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంది. ఫ్రీ విల్తో వర్క్ చేస్తుంటారు. మీ బ్రదర్ అండ్ సిస్టర్స్ వాళ్ళ ఫ్రెండ్స్తో హ్యాపీ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. మీ మదర్ కొంచెం సపరేషన్లో ఉన్నారు మీకు. అండ్ మీ కిడ్స్ are lover వాళ్ళ డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేసుకుంటారు. మీకు డే టు డే లైఫ్లో ఒక బిగ్ బిజినెస్ ఆఫర్ రాబోతా ఉంది. దాంట్లో మీరు సక్సెస్ అవ్వబోతున్నారు. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ మీ మీద చాలా డెడికేట్గా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. అండ్ మీ మదర్ ఇన్ లాకు చాలా హెడేక్గా ఉంది. తనన్నా ఎవరైనా హర్ట్ చేసేటట్టు మాట్లాడచ్చు, ఇంకెవరైనా తనని హర్ట్ చేసేటట్టు మాట్లాడచ్చు. మీ ఫాదర్కి ఒక ఆపర్చునిటీ రాబోతా ఉంది. అండ్ వర్క్ ప్లేస్లో మీరు బాగా సక్సెస్ అవుతారు, బాగా స్ట్రెంగ్త్ అవుతారు. మీకు రెండు రకాలుగా లాభాలు వస్తాయి. దాన్ని మీరు మీ కోరికలు తీర్చుకునే దానికి ఖర్చు పెడతారు. ఇప్పుడు మకర రాశి వాళ్ళకి మేజర్ అకానాలో first ten days, second ten days, third ten days ఎలా ఉందో చూస్తాం. ఫస్ట్ టెన్ డేస్ ఎంప్రెస్ లెవెల్లో ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. సెకండ్ టెన్ డేస్లో the pool ఎనర్జీకి వస్తున్నారు. థర్డ్ టెన్ డేస్లో లవర్స్ ఎనర్జీకి వస్తున్నారు, సోల్మేట్ ఎనర్జీకి వస్తున్నారు. అండ్ ఇప్పుడు ఫస్ట్ టెన్ డేస్లో ఇంకా ఏమేం జరుగుతాయి మకర రాశి వాళ్ళ లైఫ్లో ఇంకా ఏమేం జరుగుతాయి చూస్తాం. Two of swords, five of swords, ten of wands, nine of wands and the lovers card, six of wands and three of cups. Okay, మీకు ఫస్ట్ టెన్ డేస్లో వచ్చి మీరు the empress లెవెల్లో ఉన్నారు. మీరు ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు. అండ్ మీలో ఒక బ్యూటీ, అబౌండెన్స్ అండ్ అన్నీ అంటే మీకు అన్నీ సమృద్ధిగా లభించబోతా ఉన్నాయి. ఒక డివైన్ ఫెమినైన్గా ఉన్నారు. కన్సీవ్ కానీ వాళ్ళు కన్సీవ్ అవుతారు. మీలో క్రియేటివిటీ కూడా పెరుగుతుంది ఫస్ట్ టెన్ డేస్లో. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి మీరు చాలా సంతోషంగా ఉంటారు. స్ట్రాంగ్ అండ్ స్టేబుల్ రిలేషన్షిప్లో ఉన్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, సక్సెస్ అండ్ హ్యాపీనెస్ వస్తుంది. అండ్ మీకు ఒక ఫీమేల్ సపోర్ట్ చేస్తారు, ఒక ఫీమేల్ సపోర్ట్ అయితే మీకు దొరుకుతుంది. అండ్ ఫస్ట్ టెన్ డేస్లో ఇంకా ఏం జరుగుతాయి, మీకు టూ చాయిస్ వస్తాయి. అది బిజినెస్ ఆఫర్ అయినా కావచ్చు, రిలే రిలేషన్షిప్ లెవెల్లో కావచ్చు, టూ ఆఫర్స్ వస్తాయి. మీరు కొంచెం స్టక్ అయిపోతారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ఏది మీకు కరెక్టో మీకు తెలియటం లేదు, మీరు ఏం చేయాలో మీకు అర్థం కావటం లేదు. ఇలాంటప్పుడు మీరు వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోవాలి. దేని దేన్ని చూసి భయపడుతున్నారో ఆ పనులు చేసేస్తూ ఉండండి.
స్టక్ అయిపోకండి మిడిల్లోనే. మీ మనసులో ఏది హైడ్ చేసుకోకుండా అది ఓపెన్గా చెప్పేసేయండి, అప్పుడే మీకు అన్నీ క్లారిఫై అవుతూ ఉంటాయి. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా కన్ఫ్యూజన్ స్టేజ్, స్టక్ ఎనర్జీ ఉంటుంది. ప్రేమలో గుడ్డిగా ఉండకండి, అవసరపడకండి, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండకండి, స్టక్ ఎనర్జీలో ఉంటారు. మీకు అన్ని క్వశ్చన్స్ క్లియర్ అయితేనే ముందుకు వెళ్ళండి. మనీ అండ్ కెరియర్గా కెరియర్ వైజ్లో కూడా మీకు టూ ఆప్షన్స్ వస్తాయి. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, అంత రిజల్ట్ ఉండదు, అనేబుల్ టు టేక్ యాక్షన్, నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. హెల్త్ వైజ్గా బాగుంటుంది. నెక్స్ట్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, ఎవరో మీతో మైండ్ గేమ్స్ ఆడుతూ ఉంటారు, మిమ్మల్ని హర్ట్ చేసేటట్టు మాట్లాడొచ్చు, ఆర్గ్యుమెంట్స్ వస్తాయి. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా మీ పార్ట్నర్ అంత మీతో మీపై అంత ఇష్టం ఉండదు, ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, హార్ష్ లాంగ్వేజ్ యూస్ చేయొచ్చు, ఈగో ఇష్యూస్ రావచ్చు, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే గాసిప్స్ వస్తాయి, జెలస్ వస్తుంది, అంత వర్క్ ప్లేస్లో అంత బాగుండదు, మీరు అనుకున్న రిజల్ట్ అయితే ఉండదు. ఎవరిని నమ్మకండి మీ చుట్టూ ఉండే వాళ్ళకి. సెకండ్ టెన్ డేస్లో మీకు ఏదో ఒక రిస్క్ తీసుకోబోతా ఉన్నారు, న్యూ బిగినింగ్ అవుతుంది, మీకు ఒక ఫ్రీడమ్ వస్తుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా న్యూ బిగినింగ్ అవుతుంది. కానీ మీ పార్ట్నర్ వచ్చి కొంచెం ఇమ్మెచ్యూర్డ్ పర్సన్గా ఉండొచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా మీకు న్యూ బిగినింగ్ అవుతుంది. మీరు రిస్క్ తీసుకునే ముందు మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకొని రిస్క్ తీసుకోండి. హెల్త్ బాగుంది కానీ కేర్లెస్గా ఉండకండి. నెక్స్ట్ మీరు సెకండ్ టెన్ డేస్లో చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, మీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, బాగా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా వన్ సైడ్ లవ్ ఉండొచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే కూడా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటారు, రిజల్ట్ రాదు. వర్క్ బాగా చేస్తుంటారు కానీ రిజల్ట్ రాదు. అలాంటప్పుడే చాలా బాధగా ఉంటుంది, మనం ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నామే మనకి రిజల్ట్ రావటం లేదే అని బాధగా ఉంటుంది. వర్క్ చేసేదానికి కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది అలా ఉంటే. మనం ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నా మనకి రిజల్ట్ రానప్పుడు అది గ్రహాల ఫలితం కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. అట్లా ఉంటే కూడా ఇట్లా జరుగుతూ ఉంటుంది అన్నమాట. మీరు ఎంత ఖర్చు కష్టపడినా కూడా ఫలితం ఉండకుండా అప్పుడు ఏదైనా పరిహారం చేయడమో, ఎఫర్మేషన్స్ చేయడమో ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ మీరు స్టక్ ఎనర్జీలోకి వస్తున్నారు, ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. మీరు చాలా హార్డ్ వర్క్ చేసేసారు, మీరు చేసిన పనికి మీరు చేసిన మీరు పడ్డ కష్టానికి ఫలితం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ క్లోజ్ టు సక్సెస్ అనమాట. లవ్ అండ్ రిలేషన్షిప్లో learn from past mistakes. Money and career వైజ్గా చూస్తే డోంట్ భయపడొద్దు, ఏది ఎక్కడ స్టక్ అవ్వద్దు. మీ పాస్ట్లో మీరైతే నేర్చుకున్నారో దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. హెల్త్ బాగుంది. అండ్ థర్డ్ టెన్ డేస్లో లవర్స్ కార్డ్ వచ్చింది. లవ్ అండ్ రొమాన్స్ వస్తాయి మీ లైఫ్లోకి. ఎవరో మీ పాస్ట్ లైఫ్ అంటే మీ సోల్మేట్ని మిమ్మల్ని కలుసుకుంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో ట్రూ లవ్ ఉంటుంది, డీప్ లవ్ ఉంటుంది, సోల్మేట్ డివైన్ కనెక్షన్లో ఉంటారు మీరు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, సక్సెస్ వస్తుంది, న్యూ పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. హెల్త్ చాలా బాగుంటుంది. థర్డ్ టెన్ డేస్ బాగుంది మకర రాశి వాళ్ళకి. అండ్ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి వెళ్తారు. మీకు సక్సెస్, విక్టరీ లభిస్తుంది. మీకు ఒక రికగ్నైజేషన్ లభిస్తుంది. మీరు అనుకున్నది జరుగుతుంది. మీరు లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. హ్యాపీగా ఉంటారు, స్టేబుల్గా ఉంటారు. లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ వస్తుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే సక్సెస్ వస్తుంది. మీకు ప్రమోషన్ రావచ్చు, దాన్ని మీరు సెలబ్రేట్ చేసుకుంటారు. హెల్త్ చాలా బాగుంది. ఓకే, మీకు మేబీ గవర్నమెంట్ జాబ్ కూడా రావచ్చు. నెక్స్ట్ త్రీ ఆఫ్ కప్స్, మీరు దాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు మీ ఫ్రెండ్స్తో. మీ ఫ్రెండ్స్తో కమ్యూనిటీ గ్యాదరింగ్స్ అంటే అంతే కదా, సోషల్ పార్టీస్ అంటే మీ ఫ్రెండ్స్తోనో ఫ్యామిలీ మెంబర్స్తోనో సెలబ్రేట్ చేసుకుంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి మీకు రీయూనియన్ అవుతుంది మీ పాస్ట్ పర్సన్తో. హ్యాపీ టైం, చాలా హ్యాపీగా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా సక్సెస్ వస్తుంది, సెలబ్రేట్ చేసుకుంటారు. మీకు అన్ అంత అనుకూలంగా ఉంటుంది. థర్డ్ టెన్ డేస్లో హెల్త్ చాలా బాగుంటుంది. Very good. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నది మీకు లభిస్తుంది థర్డ్ టెన్ డేస్లో మకర రాశి వాళ్ళకి. ఓకే, ఇప్పుడు మీకు ఒరాకిల్ గైడెన్స్లో మూనాలజీ ఏం చెప్తుందో చూస్తాం. మూనాలజీ గైడెన్స్ అండ్ బాబా ఏం చెప్తున్నారో చూస్తాం. మకర రాశి వాళ్ళకి బాబా ఏం చెప్తున్నారు, మూనాలజీ ఏం చెప్తా ఉంది. మకర రాశి వాళ్ళకి బాబా ఏం గైడ్ చేస్తున్నారు? మదర్ ఎర్త్, మదర్ ఎర్త్కి వెళ్ళండి అంటే మీరు పుట్టిన ప్రదేశంకి వెళ్ళండి అని చెప్తున్నారు. అక్కడ మీకు ఒక న్యూ బిగినింగ్ జరగబోతా ఉంది. Find the light within you, మీలో ఉండే లైట్ని కనుక్కోండి అని చెప్తా ఉన్నారు. అంటే మెడిటేషన్ చేయండి అని చెప్తా ఉన్నారు. అండ్ మూనాలజీ ఏం చెప్తుంది మకర రాశి వాళ్ళకి? Moonology, you and your loved ones are safe. మీరు మీరు ప్రేమించిన వాళ్ళు సేఫ్గా ఉన్నారు. It's time to release negativity. మీలో ఉండే నెగటివ్ ఆలోచనలు వదిలేసేయండి. Luck is on your side. మీకు లక్కీ టైం స్టార్ట్ అవుతా ఉంది అని మూనాలజీ చెప్తా ఉంది. బాబా ఏం చెప్తున్నారంటే మీరు పుట్టిన ప్రదేశానికి వెళ్ళండి, అక్కడ మీకు న్యూ బిగినింగ్ జరుగుతుంది అని చెప్తున్నారు. Find the light within you. మీ మనసులో ఉండే నీ మన ఇన్నర్ జర్నీ చేయండి, మీ మనసులో ఉండే శక్తి తెలుసుకోండి అంటున్నారు. మీరు మీరు ప్రేమించిన వాళ్ళు safe. It's time to release negativity. Negative ఆలోచనలు వదిలేసేయండి. Luck is on your side. మీకు అదృష్టమైన కాలం స్టార్ట్ అయింది అని బాబా చెప్తా ఉన్నారు. Okay friends, this the reading for Capricorn people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.